ఆలోచించకుండా ఉన్నాడు. పోలవరం ప్రాజెక్ట్ అంటాడు. నేను అడిగాను, పదిసార్లు పైన అడిగాను, పోలవరంలో మరి రాజశేఖర్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు? ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? చంద్రబాబు నాయుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు? ఇప్పటిదాకా పోలవరం పైన ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? అందరూ చెప్పడం ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అంటున్నారు, ఇంకొక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు. ఈ పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఎక్కడ, ఏ జిల్లాలో ఎంత ఖర్చు పెట్టాడో చెప్పమని చంద్రబాబు నాయుడుకు నేను అడుగుతూ ఉన్నా. ఒక నెల టైం ఆయనకి ఇస్తున్నా. అవి ఎక్కడున్నాయో ఖర్చులు నాకు తెలుసు, ఏ కంప్యూటర్ పెట్టులో ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి తాళో నాకు తెలుసు. నెల లోపల నువ్వు చెప్పాలి నేను డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడిని. నువ్వు చెప్పకపోతే నేనే చెప్పాల్సి వస్తుంది ఎక్కడుండేది. దయచేసి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టాడో అన్న విషయాన్ని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ, మరి హిండెన్బర్గ్ అని ఒకటి సంస్థ వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా పివి నరసింహారావు ఉన్నప్పుడు హర్షన్ మెహతా అనే ఒక ఆయన ఉంటే ఆ రోజు కూడా సెక్యూరిటీ స్కామ్ వస్తే మరి పివి నరసింహారావు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు జేపీసీని వేసింది. అదేవిధంగా జేపీసీని వేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు అవినీతిలో కూరుకోపోకుంటే అదానీ సంస్థలకు సెబీలో మరి మరి తప్పులు చేయకుంటే వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తూ చివరిలో రెండు ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. మరి రెండు కుటుంబాల కథ. ఎవరి రెండు కుటుంబాలు? తెలుగు వాళ్ళు నాలుగు కోట్ల మంది ఉన్నారు దేశంలో. ఆ రాష్ట్రంలో నాలుగు కోట్లు, ఈ రాష్ట్రంలో ఐదు కోట్లు. మరి తెలుగు వాళ్ళ ప్రతిష్ట ఈ రోజు బాగా దెబ్బతిన్నది. నిన్న పయ్యావుల కేశవులు పోయి బతిమలాడుకుంటున్నాడు నిర్మలా సీతారామన్, అప్పు ఇయ్యమ్మా అప్పు ఇయ్యమ్మా అని అడుక్కునే పరిస్థితికి తెలుగు వాళ్ళకి ఈరోజు వచ్చింది అని అంటే కారణం రెండు కుటుంబాలు. ఒక కుటుంబం తెలంగాణలో ఉంది, పది సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఈరోజు అధికారంలో నుంచి బయట వచ్చేసి ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాల పైన కొన్ని నెలలు పరిపాలించింది. ఆ కుటుంబం కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఒక సామాన్యమైనటువంటి కుటుంబం. ఈ రెండు కుటుంబాలు చేసినటువంటి పొరపాటు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన కావడమే కాదు, ఆంధ్రుల ప్రతిష్ట, తెలుగు వాళ్ళ ప్రతిష్ట, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు మరి దళితులకు ఏమాత్రం చేయటం లేదు. దళితులకు కూడా ప్రోత్సాహాలు ఇవ్వాలి. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తిరిగి ప్రారంభించాలి. ఉన్నటువంటి అధికారులు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, జిల్లా కలెక్టర్లు పోస్టింగుల్లో కూడా మరి సరిగ్గా ఇవ్వటం లేదు దళితులకు. ఇది నేను ఏలెత్తి చూపిస్తున్నాను. దళిత రిజర్వేషన్లు దెబ్బతీయాలని ఆర్ఎస్ఎస్ కుట్రలు పన్నుతుందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఇప్పుడు చంద్రబాబు పాలన ఎలా కొనసాగుతున్నారు రాష్ట్రంలో? ఒక పక్క జగన్ ఏమో దాడులు జరుగుతున్నాయి అంటున్నారు, చంద్రబాబు అలాంటిది ఏమీ లేదని చెప్తున్నారు. ఇద్దరు కేసులు పెట్టుకుంటున్నారు.
అయితే నేను ఐదు సంవత్సరాల నాడు సచివాలయానికి అమరావతికి వెళ్ళా. ధర్మాన ప్రసాదరావుని కలవాలని రెవెన్యూ మంత్రి, నాకు మంచి మిత్రుడు. పోతే ఆ రోజు మొత్తం సచివాలయంలో సెక్రటేరియట్లో తొమ్మిది కార్లే ఉన్నాయి. నాతో కలిపి ఒక పది మందే ఉన్నారు. ఒక్క మంత్రి ధర్మాన ప్రసాదరావు తప్ప ఎవరు లేరు, ఆఫీసర్ లేరు. మరి ఆ రోజు సచివాలయం, మొన్న పోయిన వారం ఒక నాలుగు రోజుల నాడు సచివాలయానికి వెళ్ళాను. బో జబర్దస్త్గా నడుస్తా ఉంది. మంత్రులందరూ ఉన్నారు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు. పోలీసులు పాటికి పోలీసుల పని, అధికారుల పాటికి అధికారుల పని. అప్పటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే నాకు చంద్రబాబు నాయుడు, నేను కాంగ్రెస్ పార్టీ అయినా ఆయన తెలుగుదేశం పార్టీ అయినా, మీ ఇద్దరం విరోధులు అయినా కూడా నేను ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నా. చక్కగా పరిపాలన జరుగుతూ ఉంది. శాంతి భద్రతలో ఇవన్నీ ఒత్తిడి, ఇదంతా పనికి మాలిన మాటలు. అతనికి చాలా తెలియపరుడు చంద్రబాబు నాయుడు. మరి చక్కగా పరిపాలన చేయగలడు, చేస్తున్నాడు. ఇంకొక రెండు సంవత్సరాల సమయం ఇస్తాం. రెండు నెలలు కాదు, రెండు నెలల్లోనే రాష్ట్రపతి పాలన, రెండు నెలల్లోనే శాంతి భద్రతలు ఎన్ని జగన్మోహన్ రెడ్డి నా మిత్రుడు కుమారుడు ఆపాలి. రాజకీయాల్లో ఓపిక ఉండాలి. రెండు సంవత్సరాల సమయం ఇద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, తర్వాత మనం చేయాల్సింది చేస్తాం.
సార్, ప్రతి ప్రెస్ మీట్ లో ప్రతి ప్రెస్ మీట్ లో చింతామోహన్ గారు ఏంటంటే కాపు సీఎం అవ్వాలి అని అనుకునేవారు.
సార్ ఇప్పుడు జగన్కి
ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి మీరు సాటిస్ఫై అయ్యారా?
నేను కాలం ఎప్పటికైనా కావాలి అని కోరుకుంటున్నాను.
ఇంకా ఉందా కోరిక మీకు?
నాకు ఉంటుంది, ఏదంటే పోతుంది పోదు. వాళ్ళకి చేత కావటం లేదు, పేర్లు మార్చుకుంటున్నారు. నా పేరు మోహన్ అయితే మోహన్ రెడ్డి అని పెట్టుకుంటున్నారు. ఏంది ఇది? ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, యుక్తి శక్తి అని ఇవన్నీ ఉంటేనే రాజకీయం నడుస్తుంది. ఊరికే పట్టుదల ఆయన నేను ఓడించాలి, ఓడించు, అదేదో సైగ్గా రహస్యంగా ఓడించి ఎవరుద్దన్నారు, ఎందుకు బయటపడతావా ఆ స్వాములారా? మీకు తప్పనిసరిగా ఏదో ఒక రోజు కాపు ముఖ్యమంత్రి కాక తప్పదు.
రెండు నెలల్లోనే రాష్ట్ర పరిపాలన ఇవన్నీ.
కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. తప్పే ఉంది, ఎందుకు కాకూడదు?